Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. అక్షయ తృతీయ దాని విశిష్టత. శృతకీర్తి కోరిన మీదట శృతదేవుడు అక్షయ తృతీయ ప్రాముఖ్యాన్ని ఇలా చెప్పాడు. రాజా, వైశాఖ శుద్ధ తదియను అక్షయ తృతీయ అంటారు. వైశాఖ వ్రతం చేసేవారు ఆ తిథి నాడు నదీ స్నానం చేసినా, ఏ దానం చేసినా, ఏ వ్రతం చేసినా, విష్ణు కథలను ఎంతమాత్రం విన్నా అవి అన్నీ అక్షయమైన ఫలితాలనిచ్చి శ్రీ విష్ణు స్థానమైన వైకుంఠానికి చేరుస్తాయి. ఇహలోకంలో కూడా కోరిన కోరికలు తీరుస్తాయి. దీనికి ఉదాహరణగా ఒక పురాణ కథ ఉంది, విను. ఒకసారి పాతాళ లోకంలో ఇంద్రుడికి బలిచక్రవర్తికి ఘోర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఇంద్రుడు గెలుపొంది మహోత్సాహంతో తిరిగి వస్తూ భూలోకంలోని ఉతథ్య మహాముని ఆశ్రమానికి వెళ్ళాడు. ముని ఆశ్రమంలో లేడు. అతని భార్య త్రిలోక సుందరి. అప్పుడు గర్భవతి కూడా. ఇంద్రుడు ఆమెను చూసి మోహావేశంతో గర్భవతి అని కూడా చూడకుండా ఆమెను బలాత్కారం చేసి అనుభవించాడు. గర్భంలో ఉన్న బాలుడు ఇంద్రుడి వీర్యాన్ని బయటికి తన్నేశాడు. ఇంద్రుడికి కోపం వచ్చి వాణ్ణి గుడ్డివాడు కమ్మని శపించాడు. ఇన్ని చేసిన ఇంద్రుడు ముని వచ్చి చూస్తే శపిస్తాడని భయపడి పారిపోయి మేరుపర్వత గుహలో దాక్కున్నాడు. ఇంద్రుడు అమరావతిలో లేడని గ్రహించిన రాక్షసులు స్వర్గలోకం మీద దండెత్తి వెళ్లి స్వర్గాన్ని ఆక్రమించుకొని దేవతలను తరిమి కొట్టారు. దేవతలు దిక్కులేక గురువురైన బృహస్పతిని ఆశ్రయించారు. బృహస్పతి దేవతలకు ఇంద్రుని విషయం చెప్పి మేరుపర్వత గుహలో ఉన్నాడు, వెళ్ళి ప్రార్థించమని చెప్పాడు. దేవతలు మేరు పర్వతం దగ్గరకు వెళ్ళి ఇంద్రుడిని అనేక విధాలుగా స్తుతించారు. ఇంద్రుడు సిగ్గుపడుతూ వచ్చి వారికి కనిపించాడు. దేవతలు ఇంద్రుడితో బలిచక్రవర్తి రాక్షస పరివారంతో వచ్చి స్వర్గాన్ని ఆక్రమించాడు, మీరు వచ్చి రక్షించాలని మొరపెట్టుకున్నారు. ఇంద్రుడు, నేను పరస్త్రీ సంగమం చేసి ఆ దోషం వల్ల రాక్షసులను గెలిచే శక్తి లేకుండా ఉన్నానని చెప్పాడు. దేవతలు బృహస్పతికి ఏం చేయాలో తోచక ఆలోచించారు. బృహస్పతి ఇలా అన్నాడు, ప్రస్తుతం వైశాఖ మాసం జరుగుతుంది. ఇది శ్రీహరికి చాలా ప్రీతికరమైన మాసం. ఈనాడు శుద్ధ తదియ, ఇది శ్రీనాథుడికి మరీ ఇష్టమైనది. ఈ రోజున ఇంద్రుని చేత వైశాఖ ధర్మాలన్నీ ఆచరింపచేద్దాము. దీనివల్ల ఇంద్రుడు శక్తివంతుడు అవుతాడు, రాక్షసులను గెలుస్తాడు అని చెప్పి ఇంద్రుని వ్రత నియమాలను పాటించమని కోరారు. ఇంద్రుడు అంగీకరించి గంగానదిలో ప్రాతకాల స్నానం చేశాడు. అక్కడే విష్ణుదేవుడికి విగ్రహానికి యథావిధిగా పూజలు చేశాడు. బృహస్పతి విష్ణు కథలను విన్నాడు. ఇంద్రునికి కూడా సర్వశక్తులు కలిగాయి. ఇంద్రుడు దేవతలతో కలిసి అమరావతి మీదకి దాడి చేసి రాక్షసులను ఓడించి దాన్ని ఆక్రమించుకుని తిరిగి తన రాజ్యాన్ని పొందాడు. అతని పాలనలో దేవతలు తమ యజ్ఞ భాగాలు మళ్లీ పొందారు. మునులు తమ యజ్ఞాలను యథావిధిగా కొనసాగించారు. పితృదేవతలు కూడా తమ వంశం వారు తమకు చేసిన శ్రాద్ధలతో తృప్తి పొందారు. శక్తి లేని ఇంద్రుని కూడా శక్తివంతుని చేసింది ఈ అక్షయ తదియ. అందుకే దీనిని అక్షయ ఫలాలిచ్చే అక్షయ తృతీయ అన్నారు అని శృతదేవుడు తెలియచేశాడు.